హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసి తలంబ్రాల శోభాయాత్ర అండి. శ్రీరాముడి తలంబ్రాల శోభాయాత్ర. ఇవన్నీ కూడా మనము ఒంటిమిట్టకి తీసుకెళ్తున్నాం అనమాట. ఈ తలంబ్రాలు అనేటి మనము గోటితోటి ఇంట్లోనే అందరూ మన మహిళలందరూ కలిసి ఒలిచినటువంటి తలంబ్రాలు. వీటన్నిటినీ మనము చక్కగా టెంపుల్ నుంచి పూజించుకొని, అలా కుండల్ని పూజించుకొని, ఇలా తలంబ్రాలన్నీ అందరూ కలిసి అందులో వేసి శోభాయాత్రలాగా కోలాటం చేసుకుంటూ తీసుకెళ్ళామన్నమాట. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ని చూసి ఎంజాయ్ చేయొచ్చు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. కూడా ఎంతో అంగరంగ వైభవంగా జరిగిందండి. ఈ వీడియోని అలాగే చివరి వరకు చూడండి. ఒంటిమిట్ట వరకు ఎలా తీసుకెళ్లారు, ఏంటి, ఎలా జరిగిందో మొత్తం కూడా, శోభాయాత్ర ఎలా జరిగిందనేది కూడా మొత్తం ఈ వ్లాగ్లో ఉంటుంది. అందరూ కూడా చూసి ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ కూడా చేయండి, కమెంట్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. వెంటనే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అన్న, ఇటు చూడన్నా.
జై శ్రీరామ్.
మూడు సార్లు అయినా.
ఒక్క నిమిషం. పిల్లలు సరుకులు మీ ఊరికి ముందు. రౌండ్ తిరిగాక మీరు ఒక్క నిమిషం. మీ ఇష్టమైతే సార్ పెట్టుకోవచ్చు. రౌండ్ తిరిగినాక సౌండ్ ఫుల్.
శ్రీరామచంద్ర వారసులమైనటువంటి సగర మరియు ఉప్పర కులానికి చెందిన మేమందరము ఈ ఒంటిమిట్ట సీతారాముల కళ్యాణోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరము మా కులదైవమైన శ్రీ రామచంద్ర ప్రభువుకి మా కులం తరపున పట్టుబట్టలు మరియు గోటి తలంబ్రాలు, ముత్యాలు ప్రతి సంవత్సరము స్వామివారికి సమర్పించడానికి మేమందరము కంకణబద్ధులై బద్వేలు నుంచి ఒంటిమిట్టకు ఈ సంవత్సరం ప్రథమంగా మొదలుపెట్టాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వేలాది, వందలాది మంది, వేలాది మంది భక్తులకి మా కులం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్! జై శ్రీరామ్!
మా కోలాట పిల్లలకు కూల్ డ్రింక్స్ ఇచ్చేయాల్సిందిగా కోరుతున్నాము. పిల్లలకు కూల్ డ్రింక్స్ ఇవ్వాలి.
ఇక్కడ వచ్చేసి మేము కూడా కోలాటం చేస్తున్నాం అనమాట. వచ్చిన వాళ్ళందరూ కూడా ఇలా జెంట్స్, లేడీస్ అందరు కూడా కోలాటం చేశారు. ఈ చిన్నపిల్లలు కూడా చాలా చక్కగా చేశారండి. ఎండను కూడా లెక్క చేయకుండా. చాలా ఎండగా అయితే ఉంది. ఇంకా అదే శ్రీరాముడే ఇలా చేయించాడేమో అన్నట్టుగా జరిగిందనమాట. శోభాయాత్ర కూడా అంత చక్కగా జరిగింది. శోభాయాత్ర అయిపోయేసరికి 12 అయిందండి, కరెక్ట్గా 12 ఓ క్లాక్ అయిందనమాట. ఇంకా అప్పుడు సిద్ధవటం రోడ్ నుంచి, సిద్ధవటం రోడ్లో రామాలయం ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి అక్కడ దేవుడికి దర్శనం చేసుకొని ఆ తర్వాత అందరు వెహికల్స్లో ఒంటిమిట్టకి బయలుదేరారనమాట. ఇట్లా జరుగుతుందండి. చిన్నపిల్లలు, ఆడపిల్లలందరూ కూడా చక్కగా రెడీ అయ్యి పూల జడలు వేసుకొని, అబ్బాయిలు ఏమో ఇట్లా వైట్ షర్ట్స్, బ్లాక్ ప్యాంట్స్ వేసుకొని చాలా అందంగా రెడీ అయ్యి అందరు కూడా ఊర్లో పిల్లలే అండి. ఒక 3 మంత్స్ నుంచి కోలాటం నేర్చుకుంటున్నారనమాట. ఇట్లా చక్కగా కోలాటం చేశారు. కాకపోతే నేను సాంగ్ పెట్టలేను, ఎందుకంటే కాపీరైట్ వస్తుంది కాబట్టి. అర్థం చేసుకుంటున్నారు అనుకుంటాను.
ఇట్లా అందరు కూడా ఆ ఎండను కూడా లెక్క చేయకుండా శ్రీరాముడు అక్షింతలు, పట్టు వస్త్రాలు, అన్ని పూల దండలు ఇలాంటివన్నీ కూడా పట్టుకొని తీసుకొని వెళ్ళారనమాట శ్రీరాముడికి. మన ఛానల్లో ఇలాంటి మరెన్నో వీడియోస్ కూడా ఉన్నాయండి. ఆల్రెడీ అక్షింతల శోభాయాత్ర, అయోధ్య శ్రీరాముని అక్షింతల శోభాయాత్ర ఇలాంటి వీడియోస్ కూడా చాలా ఉన్నాయండి. మన ఛానల్ని ఇంకా చెక్ చేసి మన వీడియోస్ అన్నిటిని కూడా చూస్తారని అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్లో వెయిట్ లాస్, అలాగే కుకింగ్, ట్రావెల్, టెంపుల్స్, మన ట్రెడిషనల్ వ్లాగ్స్ అన్నీ కూడా వస్తాయండి. షాపింగ్, డ్రెస్సెస్ ఇలాంటి రిలేటెడ్ వీడియోస్ అన్నీ కూడా వస్తాయి. మన ఛానల్ని మీరందరూ కూడా చక్కగా చూసి ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. అలాగే పక్కనే ఉన్న లైక్ కూడా చేయండి. మీ లైక్ ఎంతో ఇంపార్టెంట్ అనమాట. ప్రతి వ్లాగ్ కూడా మీరు ఎంత చక్కగా లైక్ చేస్తే అంతమందికి ఎక్కువ రీచ్ వస్తుందండి మన వీడియోస్ అన్నీ కూడా. చూడండి, పిల్లలు కూడా ఎంత చక్కగా కోలాటం చేస్తున్నారో. ఈ కోలాటం చేసే అమ్మాయిలందరూ కూడా మన వీడియో చూస్తారు కదా, చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఇంకో సర్ప్రైజ్ కూడా ఉంటుందన్నమాట ఈ వీడియోలో మనకి. ఈ పిల్లలందరూ కూడా వీళ్ళకి మధ్య మధ్యలో వాటర్, పులిహోర, మజ్జిగ ఇలా అన్నీ ప్రొవైడ్ చేశారనమాట. కూల్ డ్రింక్స్ ఇట్లాంటివన్నీ కూడా. పిల్లలు అంత చక్కగా డ్యాన్స్ చేసినప్పుడు మనం అవి ప్రొవైడ్ చేయాలి కదా. చూడండి, మధ్యలో ఇద్దరు ముగ్గురు నలుగురు పిల్లలు, ఎంత చిన్న చిన్న పిల్లలు అయినా కూడా ఎంతో ఎనర్జెటిక్గా వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ ఎక్కడ కూడా డౌన్ అవ్వకుండా పిల్లలందరూ చక్కగా డ్యాన్స్ చేశారండి. మార్నింగ్ 8కు 7:30 నుంచి ఏమో స్టార్ట్ అయింది.
చూసారు కదా, జెంట్స్ అందరికి కూడా మంచిగా ఊపు వచ్చిందనమాట. ఆ కోలాటం సాంగ్స్ అవన్నీ వింటా వాళ్ళందరినీ చూస్తూ ఉంటే వీళ్ళందరూ కూడా చక్కగా కోలాటం చేసి మంచిగా ఎంజాయ్ చేశారు, ఎండను కూడా లెక్క చేయకుండా. ఇంకా ఇక్కడ అందరు కూడా బయలుదేరుతున్నాం అనమాట. అట్లా రోడ్లో కొంచెం సేపు ఆపుతా అట్లా కోలాటం వేసుకుంటూ బయలుదేరామన్నమాట. అక్షింతలు చూడండి, ఇట్లా కుండలో పెట్టుకొని కుండలో పోసుకొని
మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః మంగళీర్యం వధూరిమాగో సమేత పశ్యత సౌభాగ్యమస్మై దత్వా యాదాస్తం విపరీతన శ్రీ సీతారామలక్ష్మణ సమేత కోదండరామస్వామి దేవతానుగ్రహం సిద్ధిరస్తు. ఓం శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతి.
చివరాఖరికి ఇంకా ఒంటిమిట్టకి చేరుకున్నారనమాట. ఈ వీడియో వచ్చేసి ఒంటిమిట్టలోనే అండి. పంతులు వారు అందరికీ కూడా ఆశీర్వచనం ఇస్తున్నారనమాట. మనం తీసుకెళ్ళినటువంటి తలంబ్రాలన్నింటినీ కూడా దేవుడికి సమర్పించారు. రేపు జరగబోతున్నటువంటి 22వ తారీఖున జరగబోతున్నటువంటి కళ్యాణంకి మన అందరం తీసుకెళ్ళిన తలంబ్రాలని ఉపయోగిస్తారనమాట. పట్టు వస్త్రాలు, తలంబ్రాలు, అలాగే ముత్యాల తలంబ్రాలు అన్నీ కూడా అందజేశారు. 23వ తారీఖున రథోత్సవం జరుగుతుంది. ఎవరైనా ఒంటిమిట్టకు వెళ్ళి చూడాలి అనుకునేవారు కంపల్సరీ వెళ్ళండి. ఎంతో అదృష్టం ఉంటే కానీ మనకి ఆ అవకాశం దొరకదు. వీలైనంత వరకు అందరు కూడా వెళ్ళి దేవుణ్ణి చూసి తరించండి. మన వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి.
అలాగే లైక్ కూడా చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మనం ఎటువంటి వీడియోస్ పెట్టినా కూడా వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ అన్ని చూసి ఎంజాయ్ చేయొచ్చు. Thanks for watching. Thanks for time. Bye friends.